ఊరు ఆనుకొని ఎర్రచందనం వేసిన 4 ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి మండలంలో వస్తుందండి. కనిగిరి మండలంలో ఒక చిన్నపాటి విలేజ్కి ఆనుకొని, సింగిల్ తార్ రోడ్డు ఆనుకొని ఈ 4 ఎకరాల ఎర్రచందనం వేసిన పొలం అమ్మకానికి వచ్చేస్తుందండి. ల్యాండ్ చుట్టూరు వచ్చేసరికి ఫెన్సింగ్ ఉంది, ఒక గేట్ ఉందండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, clear title, registration property. Present అయితే ఈ ల్యాండ్లో వచ్చేసరికి 2 బోర్లు రన్నింగ్లో ఉన్నాయండి. ల్యాండ్ అంతా కూడా డ్రిప్ సిస్టమ్ ఇచ్చున్నారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 15 లక్షల రూపాయలు ఫైనల్ రేట్ అండి. ఒక ఎకరా కేవలం 15 లక్షలు ఫైనల్ రేట్ అండి. దీంట్లో మార్పు ఏమి ఉండదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర.